పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పుకుందామా? మీకు ఒక కథ చెప్తాను వినండి. ఆ కథ ధర్మ బుద్ధి. మణిపురంలో వృద్ధ అనే పేరుగల శిల్పి ఉండేవాడు. పేరుకి తగినట్టుగానే అతనికి 80 ఏళ్లు. భార్య, మనుమడు సహా చిన్న గుడిసెలో నివసించేవాడతను. వృద్ధ మనమడు పేరు ధర్మ. వాడి వయసు 8 ఏళ్లు. చిన్నతనంలోనే వాడి తల్లిదండ్రులిద్దరూ చనిపోయారు. అప్పటినుంచి తాత, నాయనమ్మలే వాడికి తల్లిదండ్రులయ్యారు. సన్నగా, బలహీనంగా ఉండేవాడు ధర్మ. తోటిపిల్లలతో ఆడుకునేవాడు కాదు. తాతతోనే ఉండేవాడెప్పుడు. తాత సహా గుట్టల్లో తిరిగేవాడు. శిల్పాల కోసం తాత రాళ్లను చదును చేస్తుంటే, వాటిని ముక్కలు చేస్తుంటే అక్కడక్కడే తిరుగుతూ ఆడుకునేవాడు. ఉలిని, సుత్తిని తీసుకుని చిన్న చిన్న బొమ్మలు చెక్కేవాడు ధర్మ. మట్టితో కూడా బొమ్మలు చేసేవాడు. ఆ బొమ్మల్ని తాతకి చూపించి, ఎలా ఉన్నాయ్ అని అడిగేవాడు. బాగున్నాయంటూ తాత పొంగిపోయి బుగ్గన ముద్దు పెడితే, చీ, తడి అని తుడుచుకునేవాడు ధర్మ. ఎప్పటికైనా నా మనవడు గొప్ప శిల్పి అవుతాడు, మహారాజు అవుతాడు అనేవాడు వృద్ధ. ఆ మాటలకి ఆశ్చర్యపోయేది అతని భార్య. అడిగేదిలా, గొప్ప శిల్పి అవుతాడు అన్నావు బాగుంది, కులవృత్తి కాబట్టి అయితే అవుతాడు, ఆశ్చర్యం లేదందులో. మహారాజు ఎలా అవుతాడయ్యా? కాలం కలిసొస్తే అవుతాడే అనేవాడు వృద్ధ. అప్పుడు కూడా ఈ మహారాజు నా ఒళ్ళోనే పడుకుంటాడా అని దూరంగా పడుకున్న ధర్సను దగ్గరగా లాక్కుని నవ్వేది నాయనమ్మ. వాడికి నిద్రపట్టేందుకు పాటలు పాడేది, కథలు చెప్పేది. కథలు వింటూ అందమైన దృశ్యాలను ఎన్నెన్నో ఊహించుకునేవాడు ధర్మ. ఆ దృశ్యాలను శిల్పాలుగా చక్కగా చెక్కాలనుకునేవాడు. తెల్లారి తాతతో గుట్టల దగ్గరకి వెళ్ళినప్పుడు ఆ ప్రయత్నంలోనే క్షణం తీరిక లేకుండా గడిపేవాడు. చకాచకా బొమ్మల్ని చెక్కి తాతకి చూపించేవాడు. శభాష్ అనిపించుకునేవాడు. మణిపురాన్ని భువనేశుడు పాలించేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు. ఆ పిల్ల పేరు బుద్ధి. 6 ఏళ్లుంటాయి ఆమెకు. బుద్ధి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది విందు ఏర్పాటు చేస్తున్నాడు రాజు. గత 5 ఏళ్లుగా పెద్ద ఎత్తున విందు నడుస్తోంది. ఆ విందుకు మంత్రి సామంతులందరినీ పిలవడం, ఆనందించడం రాజుకి అలవాటు. ఈసారి కూడా విందు ఏర్పాటు చేశాడు రాజు. బుద్ధి పుట్టిన రోజును పండుగలా చేస్తున్నాడతను. వంటవారికి సహకారంగా వృద్ధ కూడా రాజభవనానికి గత 5 ఏళ్లుగా వెళ్లి వస్తున్నాడు. వృద్ధకి మంచి శిల్పిగానే కాదు, మంచి వంటవాడిగా కూడా పేరున్నది. వేన్నీళ్లకు చన్నీళ్లన్న అట్టుగా వంటలకి కూడా ఒప్పుకుంటున్నాడు వృద్ధ. శరీరం సహకరించకపోయినా భార్యని, మన వజ్జి పోషించుకునేందుకు తాపత్రయపడుతున్నాడు. మనమడు సహా రాజభవనానికి చేరుకున్నాడు వృద్ధ. చిన్నకుర్రాడు ధర్మ వంటల్లో సహకరిస్తాడని కాదు, కంచాలు కడగడం, గిన్నెలు తోమడం, తరిగిన కూరగాయల్ని అందించడం, వండిన వంటల్ని తీసుకుని వెళ్లి మేజామీద అందంగా సర్దడం లాంటి సాదాసీదా పనులు చేస్తాడని, చేసాయంగా ఉంటాడని రమ్మంటారు. వాణ్ణి పిలిచినందుకు చక్కగా పనిచేసి పెడతాడు ధర్మ. వంటలైపోయాయి. చావడిలోని మేజా మీద కంచాలు సర్దుతున్నాడు ధర్మ. చావడిలో ఈ చివర నుంచి ఆ చివర వరకు ఉన్నది మేజా. ఇటు 100 మంది, అటు 100 మంది ఒక్కసారే కూర్చుని భోజనం చేసేందుకు వీలుగా ఉన్నది.
కంచాలు ఒక్కొక్కటి సర్దుతూ మేజామీది బొమ్మను చూశాడు ధర్మ. పులిబొమ్మ, పాత బొమ్మ, పాలరాతి బొమ్మ, బాగానే ఉంది. కాకపోతే కోరలు విరిగిపోయి ఉన్నాయి. నచ్చలేదది. కోరలు విరిగిన పులి, పిల్లితో సమానమని నవ్వుకు అన్నాడు ధర్మ. నవ్వుతున్న ధర్మను చూసింది రాకుమారి బుద్ధి. ఎందుకు నవ్వుతున్నావు? అడిగింది. సమాధానం చెప్పడానికి ముందు బుద్ధిని తేరిపార చూశాడు ధర్మ. బొమ్మలా బాగుంది రాకుమారి అనుకున్నాడు. మీ పులిబొమ్మ ఏం బాగాలేదు అన్నాడు ధర్మ. బాగాలేనప్పుడు ఇక్కడెందుకు, తీసి పారేద్దాం అంది బుద్ధి. మేజామీది బొమ్మను కిందికి లాగ ప్రయత్నించింది. దానిని చూశాడు వృద్ధ. వద్దని వారిస్తూ పరుగులాంటి నడకతో వచ్చాడక్కడికి. ఎంత వారించినా వినలేదు బుద్ధి. కిందికి లాగి పారేసేటందుకు ఒక పక్క బుద్ధి ప్రయత్నిస్తోంటే మరో పక్క బొమ్మ కింద పడకుండా దానిని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేయసాగాడు వృద్ధ. ఆ ప్రయత్నంలో అతని పట్టు సడలింది. బుద్ధిబలం హెచ్చింది. బొమ్మ కింద పడిపోయింది. ముక్కలైంది. ముక్కలైన బొమ్మను చూసి ఆందోళన చెందాడు వృద్ధ. బొమ్మ పగలడానికి కారణం రాకుమారి అంటే రాజు వినిపించుకోడు. కన్న కూతురిని శిక్షించడు. ఎదురుగా కనిపిస్తున్న మనుమడికి తనకే దండన అనుకున్నాడు. కన్నీరు పెట్టుకున్నాడు. ఏడుస్తున్న తాతని చూసి బాధపడ్డాడు ధర్మ. ఏడుస్తావెందుకు తాత? పులిబొమ్మ కంటే మంచి బొమ్మ చెక్కి ఇక్కడ పెడదాం అన్నాడు. ఇప్పటికిప్పుడు ఎవరు చెక్కుతారు? అడిగింది బుద్ధి. నేను చెక్కుతాను అన్నాడు ధర్మ. అయితే నా బొమ్మ చెక్కవా? ప్రాధేయపడింది రాకుమారి. రా అన్నాడు ధర్మ. రాకుమారి చేయి పట్టుకున్నాడు. వద్దురా, రాజుగారు చూస్తే గొడవ అని తాత ఎంత చెప్పినా వినిపించుకోలేదు వాడు. వంటశాల వెనక్కి బుద్ధిని తీసుకుని వెళ్లాడు. రాకుమారిని వంటశాలలోంచి ధర్మ తీసుకుని వెళ్లడాన్ని వంటవాళ్లు గమనించారు. ఏమైంది ఏమైందంటూ వృద్ధను చుట్టిముట్టి అడిగారు. జరిగింది చెప్పాడు వృద్ధ. రాకుమారి బొమ్మ ఇప్పటికిప్పుడు ధర్మ చెక్కగలడా? అసాధ్యం అన్నారంతా. నువ్వు చెక్కితే బాగుంటుందేమో, ఆలోచించు. అవతల అంతా విందుకు సిద్ధమవుతున్నారు. రాజుగారు వచ్చే వేళ అక్కడ ఏ బొమ్మ లేకపోతే ప్రాణాల మీదికి వస్తుంది. వృద్ధను హెచ్చరించారు. ధర్మ చెక్కుతాడో చెక్కలేడోగాని నేను మాత్రం ఇప్పటికిప్పుడు ఎలాంటి బొమ్మ చెక్కలేను. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అన్నాడు వృద్ధ. వణికిపోతూ గోడను ఆసరా చేసుకుని కళ్ళు మూసుకున్నాడు. వంటశాల వెనక విరిగిన పాలరాతి స్తంభం రెండు ముక్కలుగా పడి ఉంది. అందులో ఓ ముక్క తీసుకున్నాడు ధర్మ. దానిని ఎదురుగా నిలబెట్టాడు. బుద్ధిని చెట్టునీడలో కూర్చోమన్నాడు. కూర్చున్నదామె. బుద్ధిని చూస్తూ చకచకా బొమ్మ చెక్కసాగాడు ధర్మ. పెద్ద నుదురు, పెద్ద పెద్ద కళ్ళు, మొగ్గలాంటి ముక్కు, ఎర్రగా చిన్ని పెదవులు, గుండ్రంగా చంద్రబింబంలా ఉంటుంది బుద్ధి ముఖం. ఆ ముఖాన్ని ఉన్నదున్నట్టుగా ధర్మ చెక్కుతోంటే వృద్ధసహా వంటవాళ్లంతా ఒళ్లంతా కళ్ళు చేసుకుని చూస్తూ ఉండిపోయారు.
బుద్ధిబొమ్మ అరగంటలో అందంగా సిద్ధమైంది. అచ్చు బుద్ధిలాగానే ఉందన్నారంతా. ఆ పిల్ల అంగీ మడతలు కూడా ఎంచక్కా తీర్చిదిద్దాడు ధర్మ. ఎంత బాగుందో అంది బుద్ధి. తన బొమ్మను చూసి తానే మురిసిపోయింది. ముద్దు పెట్టుకుంది దానిని. అంతలో పరిచారికలు ఆమెను వెదుక్కుంటూ రావడంతో అలంకరించుకునేందుకు వాళ్లతో తరలిపోయింది. చావిడిలో మేజామీద ఇందాక పులిబొమ్మ ఉన్నచోటే బుద్ధిబొమ్మను జాగ్రత్తగా అమర్చారు. విందుకు అంతా సిద్ధం చేశారు. మంత్రి సామంతులతో భువనేశుడు వచ్చాడక్కడికి. మేజా మీది బొమ్మను అతను సహా చూశారంతా. బాగుందంటే బాగుందని మెచ్చుకున్నారు. నిజంగా రాకుమారి కూర్చున్నట్టుగానే ఉందన్నారు. అంగీ మడతలు కూడా చెక్కడం అద్భుతం అన్నారు. ఈ బొమ్మను ఎవరు చెక్కారు, ఎప్పుడు చెక్కారంటూ ఆరా తీశారు. వృద్ధ మనమడు చెక్కాడని తెలుసుకున్నారు. వారిద్దరినీ ప్రవేశపెట్టండి ఆజ్ఞాపించాడు భువనేశుడు. వణికిపోతున్న తాతసహా రాజుని సమీపించాడు ధర్మ. నీ పేరు? అడిగాడు రాజు. 55. నువ్వేనా ఈ బొమ్మను చెక్కింది? అవును మహారాజా. ఇంత చిన్న వయసులోనే ఇంతటి గొప్ప విద్య నేర్పిన నీ గురువు ఎవరు? ధర్మను అడిగాడు భువనేశుడు. ఇదిగో మా తాతయ్యే. మా తాతయ్య దగ్గరే బొమ్మలు ఎలా చెక్కాలో నేర్చుకున్నాను. నాకంటే మా తాతయ్య ఇంకా బాగా బొమ్మలు చెక్కుతాడు మహారాజా చెప్పాడు ధర్మ. ఏం కాదు, ధర్మానే బాగా చెక్కుతాడు అన్నది బుద్ధి వచ్చి తండ్రి చేయి పట్టుకుని నిల్చుంది. ధర్మను చూసి నవ్వింది. పుట్టిన రోజు సందర్భంగా రాకుమారికి అద్భుతమైన కానుక ఇచ్చావు. ఇందుకు ప్రతిఫలంగా నేను నీకిచ్చే కానుక ఏమిటో తెలుసా? అడిగాడు భువనేశుడు. మహారాజు ఏమి ఇవ్వనున్నాడో అని అంతా ఉత్కంఠగా చూడసాగారు. నేను మహారాజును, నాతో సమానంగా నా పక్కనే కూర్చుని విందారగించు. ఇదే ఈ రోజు నేను నీకిచ్చే కానుక. మంచి కానుక, మరచిపోలేని కానుక అంటూ మంత్రిసామంతులు కరతాళధ్వనులు చేశారు. విందు ఆరగించేందుకు అంతా మేజా చుట్టూ కూర్చున్నారు. ఇటు ధర్మ, అటు బుద్ధి, మధ్యలో మహారాజు. చూడముచ్చటనిపించారు ముగ్గురు. వృద్ధి కొసరి కొసరి వడ్డించాడు వారికి. ఆనందంగా కళ్ళు చెమర్చుకున్నాడు. నా మనుమడు రాజుతో సమానుడు అనుకున్నాడు. రోజులు గడిచిపోయాయి. 10 ఏళ్ల అనంతరం ధర్మ అందగాడైన యువకుడు అయ్యాడు. రాకుమారి బుద్ధి బహు చక్కనిదైంది. ఇద్దరూ చిన్ననాటి స్నేహాన్ని ప్రేమగా మలచుకున్నారు. పెళ్లి చేసుకున్నారు. కొద్ది రోజులకే ధర్మ యువరాజయ్యాడు. నేను చెప్పలే, కాలం కలిసొస్తేనా మనుమడు రాజవుతాడని. అయ్యాడా లేదా? భార్యను అడగని రోజు లేదు వృద్ధ. అయ్యాడు లేవయ్యా, నీ దిష్టే తగిలేట్టుంది అని నాయనమ్మ ధర్మకు దిష్టి తీయని రోజు లేదు. రోజులు పువ్వుల్లా విరిసి పున్నమల్లా సాగిపోతున్నాయి.